Welcome to Bird Media. నేను మీ ఆర్కే. కడప జిల్లా అన్న పులివెందులన్నా కానీ ఆ టెన్షన్ అటెన్షన్ అనేది వేరుగా ఉంటాయి. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో కొన్ని నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. కానీ ఈసారి ఎలక్షన్లు అయితే సజావుగానే జరిగాయంటున్నారు. ప్రజలైతే నాలుగు దశాబ్దాల తర్వాత స్వేచ్ఛగా పోలింగ్ ఉపయోగించుకుంటున్నామంటున్నారు. ఎటువంటి చెదురుమదురు ఘటనలు అట్లాంటివి కొన్ని కొన్ని తప్పితే మొత్తంగా చూసుకున్నట్టయితే పోలింగ్ అయితే ప్రశాంతంగానే జరిగింది. ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు అనేటటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో యంత్రాంగం కానీ, ఇటు పోలీస్ యంత్రాంగం కానీ, అలాగే ప్రభుత్వం కానీ తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, వాళ్ళు చూపించినటువంటి ప్రజలకి ధైర్యం కానీ ఇవన్నీ కూడా కారణమా అంటే అవును అనుకోవచ్చు. ఓటర్లలో ధైర్యం నింపేలా అయితే ముందస్తు చర్యలు కూడా ప్రభుత్వం చాలా చక్కగా తీసుకుంది అంటున్నారు. అలాగే పోలింగ్కి ముందే ఎంపీ అవినాష్ అరెస్ట్ అనేది నిన్న మొత్తంగా వార్తల్లో హైలైట్ వార్తగా అయితే నిలిచింది. ఆశాంతం ఇటు డిఎస్పీ కానీ, డిఐజీ కానీ, ఎస్పీ కానీ వాళ్ళ పర్యవేక్షణ మధ్య ఈ పోలింగ్ అనేది జరిగింది. దీంతో వైసీపీ అయితే ఒక దశలో ఆ పార్టీ అభ్యర్థి కూడా ఓటు వేయలేనటువంటి పరిస్థితి నెలకొందట పులివెందుల్లో. మీది వైసీపీ అయితే మాది కాకి కాల్చి పారేస్తా అంటూ ఒక డిఎస్పీ కూడా హెచ్చరికలు జారీ చేశారంట. ఎందుకంటే ఒక వ్యక్తి తాగి దూషిస్తుంటే డిఎస్పీ అయితే ముందుకు వెళ్ళి ఆ వ్యక్తికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చేస్తాను, ఇచ్చేశాడు, కాల్చి పారేస్తానంటున్నాడు. కానీ ఇదైతే అక్కడ జరిగింది. ఇటువంటి అంటే పోలీసులు కూడా చాలా కఠినంగా వ్యవహరించారని చెప్పాలి. ఎందుకంటే ఎలాగైనా కానీ ఎలక్షన్ని ప్రశాంతంగా జరపాలి, ఇటువంటి ఎటువంటి సంఘ విద్రోహ శక్తులు కానీ, అలాగే కొన్ని రాజకీయ పార్టీల యొక్క దుందుడుకు చర్యలను కానీ ఎప్పటికప్పుడు అడ్డుకట్టే వేస్తూ ఉన్నారు. అలాగే రాజకీయ నాయకులు ఆ పార్టీ అభ్యర్థుల్ని కానీ, దానికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళని కానీ, కొంతమంది వివాదాస్పద వ్యక్తులు ఉంటారు, వాళ్ళందరినీ కూడా హౌస్ అరెస్ట్ అనేది చేయడం కూడా జరిగింది. ఇక జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో పోలింగ్ కూడా గణనీయంగా అయితే జరిగిందట. డెబ్బై ఆరు పాయింట్ నాలుగు నాలుగు శాతం పోలింగ్ కూడా నమోదైనట్టుగా తెలుస్తోంది. అలాగే మరొక జెడ్పీటీసీ స్థానం ఒంటిమిట్టలో కూడా పోలింగ్ జరిగింది నిన్న. ఇక ఒంటిమిట్టలో అయితే ఎనభై ఒకటి పాయింట్ ఐదు మూడు శాతం జరిగింది. ఇక రేపు ఫలితాలు కూడా గురువారం రాబోతున్నాయి. మరి నిన్నటి ఓటింగ్ ప్రక్రియ ఎలా జరిగింది, ఏంటి అసలు ఇంతకుముందు కూడా ఇదే విధంగా జరిగిందా లేకపోతే ఏదైనా వేరుగా జరిగిందా? ఇక పులివెందుల్లో కానీ ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా కానీ, అది అసెంబ్లీ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు, లేకపోతే జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఏ ఎన్నికలు జరిగినా కానీ అక్కడ హింసాత్మక ఘటనలు గతంలో జరిగినవి ఎన్నో చూసాము. నేడు కూడా మొన్న శాసనసభ ఎన్నికల్లో కూడా చాలా చెదురుమదురు ఘటనలు జరిగాయి. కానీ ఫలితాలు ఎలా ఉన్నా కానీ ఈ ఘటనలు అయితే జరుగుతూనే ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితిలో ఇంతకుముందు కూడా ఇటువంటి సంఘటనలు ఏమన్నా ఎదురయ్యాయా లేకపోతే సజావుగా జరిగాయా ఏమన్నా చూస్తే అసలు పులివెందుల్లో ఎప్పుడు ఏ ఎన్నిక జరిగినా కానీ రక్తం చిందించాల్సిందే. అయితే ఈసారి చరిత్ర అనేది మారిందట. జెడ్పీటీసీ ఉప ఎన్నికలు స్వచ్ఛందంగా స్వేచ్ఛగా ఓటు వేసుకునే అరుదైన అవకాశం నాలుగు దశాబ్దాల తర్వాత, అంటే నలభై ఏళ్ల తర్వాత తొలిసారి పులివెందుల వాసులకి లభించింది అంటున్నారు. ఇది నేను చెప్పేదో లేకపోతే పేపర్లో చెప్పేది కాదు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఇదే ఇదే అభిప్రాయాన్ని అయితే వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. పులివెందుల ఉప ఎన్నికలను అటు టీడీపీ కావచ్చు, ఇటు వైసీపీ కావచ్చు ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఎందుకంటే వచ్చే ఎన్నికలకి ఇప్పటి నుంచే సమాయత్తం అవుతున్నటువంటి తరుణాలు అనమాట ఇవి. ఈ ఎన్నికల ఫలితాలు కూడా, ఈ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల ఫలితాలు కూడా వాటికి దారి చూపిస్తాయి. అంటే ప్రజల యొక్క మైండ్ సెట్ని, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని వ్యతిరేకత వ్యక్తమైతే పులివెందుల్లో మళ్ళీ ఓటమి పాలవుతుంది టీడీపీ. లేదు అనుకుంటే వైసీపీకి యథాతథంగా ఎప్పుడు ఎలాగ పట్టం కడతారో అదే విధంగా పట్టం కడతారనమాట. ఇక పులివెందుల ఎన్నికల్ని అటు టీడీపీ కానీ ఇటు వైసీపీ కానీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇటు అధికార యంత్రం కూడా అట్ the same time ఏంటంటే అధికార యంత్రాంగం ఇటు ప్రభుత్వం కానీ అటు పోలీస్ వ్యవస్థ కానీ ఈ రెండు కూడా చాలా దీన్ని కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఎటువంటి సంఘటనలు జరగకుండా, ఏ చెదురుమదురు ఘటనలు జరగకుండా ప్రశాంతంగా పోలింగ్ జరిగేలాగా అయితే వాళ్ళు చర్యలు తీసుకున్నారు. అలాగే ముగిసింది. కానీ కొన్ని సంఘటనలు అయితే జరిగాయి. జరిగినా కానీ ఏదేమైనా ప్రజలు ప్రశాంతంగా వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవడానికే ఈ చర్యలు తీసుకున్నామంటూ పోలీస్ శాఖ అయితే సమర్థించే ప్రయత్నం చేసింది. ఇటు పోలీస్ శాఖ కూడా కొంచెం కఠినంగానే వ్యవహరించింది. కానీ ఇటువంటి పరిస్థితుల్లో తప్పదు. ఇటు పులివెందుల కానీ ఒంటిమిట్ట కానీ రెండిటికి ఒకేసారి ఈ జెడ్పీటీసీ ఎన్నికలు అనేవి జరిగాయి. ఇటు పులివెందుల టీడీపీ అభ్యర్థిగా అయితే మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి బీటెక్ రవి సతీమణి లతారెడ్డి పోటీ చేసింది. ఇక వైసీపీ నుంచి అయితే హేమంత్ రెడ్డి పోటీ చేశారు. మరి వీళ్ళైతే విస్తృతంగా ప్రచారం అయితే నిర్వహించారు. కాకపోతే ధన ప్రవాహం జరిగింది అంటూ ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్నారు. కానీ మొత్తానికైతే పోలింగ్ వరకు వచ్చేసరికి మాత్రం ప్రశాంతంగానే జరిగింది అంటున్నారు. ఇటు ప్రజలకి మాత్రం ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఎక్కడికక్కడ వాళ్ళని హౌస్ అరెస్టులు చేసుకుంటున్నారు, పోలీసులు చేశారు. మరి కలెక్టర్ అయితే చెరుకూరు శ్రీధర్ కానీ, డిఐజీ కోయా ప్రవీణ్, అలాగే ఎస్పీ అశోక్ కుమార్ ఇక్కడ ఏదైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో వాటిపై దృష్టి అయితే పెట్టారు. నామినేషన్ల తర్వాత అయితే పులివెందుల్లో టీడీపీ వైసీపీ మధ్య ఘర్షణ కూడా చోటు చేసుకుంది. అవన్నీ మనం చూసాం. పులివెందుల్లో పోలింగ్ రోజు ఏడు వందల మందితో బందోబస్తు చేశారు. అది కూడా సత్ఫలితాన్ని ఇచ్చింది. దీనికి కూడా డ్రోన్ కెమెరాలు పెట్టారు. అలాగే ఎప్పటికప్పుడు నిఘా నేత్రాలతో అయితే పోలింగ్ జరిగేలాగా చూశారు. ఇక ఆ పోలింగ్లో ఒక ఊహించని పరిణామం, ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు పోలీసులు ఎంపీ అవినాష్ రెడ్డితో పాటు టీడీపీ ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డిని కూడా అరెస్టు చేశారు. అవినాష్ రెడ్డిని ఎర్రగుంట్లకు తరలించారు. ఆ తర్వాత విడుదల చేశారు. ఇక్కడ జమ్మలమడుగు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఇంటికి వెళ్లి తిరిగి మధ్యాహ్నానికి పులివెందుల పార్టీ కార్యాలయానికి కూడా మళ్లీ వచ్చారు. ఎందుకంటే పోలింగ్ ప్రశాంతంగా సాగేందుకు పోలీసులు తీసుకున్న చర్య. ఇక డీఐజీ కోయా ప్రవీణ్ అయితే నేరుగా ఎంపీ కార్యాలయానికి వెళ్లారు. అక్కడ ఆయనతో పాటు డిఎస్పి మురళీ నాయక్ ఉన్నారు. అక్కడ వైసీపీ కార్యకర్తలకు పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఇక్కడ సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి విషయం ఒకటి చెప్తాను మీకు. డిఎస్పి మురళీ నాయక్ పై తీవ్ర స్వరంతో ఒక మద్యం తాగిన వ్యక్తి దూషిస్తుండగా, మీరు వైసీపీ కార్యకర్తలైతే నాది కాకి, నేనైతే కాల్చి పడేస్తానంటూ ఘాటుగానే ఇచ్చారు. అది ఎందుకని ఆయన వివరణ కోరగా, ప్రజలకి కానీ అలాగే ఎలక్షన్కి కానీ భంగం కలిగిస్తే ఇలాగే కఠినమైన చర్యలు ఉంటాయి, కానీ దీనివల్లే ప్రశాంతంగా ఓటేశారని కూడా ఆయన వివరణ చెప్పారు. సో ఏది ఏమైనా కానీ పులివెందుల్లో అయితే జెడ్పీటీసీ ఎన్నికల్లో ఓటింగ్ సరళైతే ప్రశాంతంగా జరిగింది అంటున్నారు. అక్కడ ప్రజలు కూడా నలభై ఏళ్ల తర్వాత ప్రశాంతంగా మేము ఓటు వేస్తున్నాము, మా ఓటు హక్కు వినియోగించుకుంటున్నాము అంటున్నారు. ఇది అధికార యంత్రాంగం కావచ్చు, పోలీస్ వ్యవస్థ కావచ్చు, దీనిపై సమర్థవంతంగానే అయితే పనిచేశాయి కాబట్టే ఇటువంటి ఫలితం వచ్చింది, ప్రజలు ప్రశాంతంగా ఓటేశారనేటటువంటి అభిప్రాయాలు ప్రజల నుంచి వ్యక్తమవుతున్నాయి. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.